అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 145. మామ, అంత పని మాత్రం చేయకు. ఇప్పటి వరకు నేను పడ్డ కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. ప్లీజ్, కెనడా నుంచి వచ్చిన తర్వాత నేనే దాంతో నిజం చెప్తాను, సరేనా? సరే సరే, జాగ్రత్తగా ఉండండి అంటూ కాల్ కట్ చేశాడు అర్జున్. ఇక వైవిక్ కూడా ఫాస్ట్గా ఫుడ్ ఆర్డర్ రావడంతో గగన్తో కలిసి తినేసి ఇద్దరు ఫుటేజ్ చెక్ చేసే పనిలో పడిపోయారు. రే, ఏ కెమెరాలో కూడా వాడి ఫేస్ కనిపించకుండా చాలా జాగ్రత్తగా తెలివిగా హుడ్డీ అండ్ ఫేస్ మాస్క్తో ఫేస్ని కవర్ చేసుకున్నాడు అన్నాడు గగన్. అవునరా, వీడెవడో కానీ చాలా తెలివైన వాడిలా ఉన్నాడు. చూద్దాం ఎంతవరకు నా నుంచి తప్పించుకుంటాడో నేను కూడా చూస్తాను అన్నాడు వైవిక్. ఇక ఈ ఆలోచనల మధ్యలోనే సియా ఫోన్ చేస్తే చిరాకుగా కాల్ కట్ చేశాడు. ఇదేంటి వీడు కాల్ కట్ చేస్తున్నాడు కొత్తగా అనుకుంటూ మళ్ళీ కాల్ చేసింది. ఇక తప్పక కాల్ లిఫ్ట్ చేసి, హలో సియా, అది కొంచెం హెడేక్గా ఉంది, నేను మళ్ళీ చేస్తాను అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా అటు నుంచి సియా చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేశాడు వైవిక్. ఇక సియా కూడా వాడు చెప్పింది నిజమే అనుకుని తిరిగి తన పనిలో పడిపోయింది. రే, నిజంగానే పిచ్చలేస్తుందిరా, అసలు వీడిని ఎలా పట్టుకోవాలరా అడిగాడు గగన్. వాడే మన దగ్గరికి వస్తాడు, don't worry బావా అన్నాడు వైవిక్. అంటే నాకు అర్థం కాలేదు. నా గెస్ కరెక్ట్ అయితే ఈ పాటికే మనం కెనడాలో ఉన్న విషయం వాడికి తెలుసు. తెలిసి తెలిసి మనల్ని ఏదో చేయకుండా వదలడు అన్నాడు వైవిక్. సరిపోయింది, అంటే ఇప్పుడు వాడు మూవ్ తీసుకునే వరకు మనం కామ్గా ఉండాలి అంటావా? అంతే కదా, మనం కూడా లైట్గా బిల్డప్ ఇవ్వాలి, వాడెవడో మనకు తెలుస్తుంది అన్నట్టు. అప్పుడే వాడు ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నువ్వు సూపర్ స్మార్ట్ బావా అంటూ ఉండగానే ఈసారి గగన్ మొబైల్ మోగింది. ఎవర్రా ఫోన్ అడిగాడు వైవిక్ అక్కడే ఉన్న యాపిల్ తింటూ. నా చెల్లి బావా అన్నాడు గగన్. స్పీకర్ ఆన్ చేయరా ఉత్సాహంగా యాపిల్ పక్కన పడేస్తూ గగన్ వైపు చూస్తూ అడిగాడు. వైవిక్ మాటలకి నవ్వుకుంటూ ఫోన్ స్పీకర్ ఆన్ చేశాడు గగన్. హలో అన్నయ్య, ఏం చేస్తున్నా? నేనా, ఇప్పటి వరకు కొంచెం వర్క్ అయిందిరా, ఇప్పుడే కొంచెం ఫ్రీ అయ్యాను. నువ్వెలా ఉన్నావు? ఇంతకీ ఈరోజు కాలేజ్కి భూమి వచ్చిందా? అది వచ్చింది, కొంచెం బెటర్గా అనిపిస్తుంది ఇదివరకు మీద ఇప్పుడు.
చెప్పింది సవి. ఇంకేంటి, తిన్నావా? నేను తిన్నాను, నువ్వు తిన్నావా? లేదురా, ఇంకా తినాలి అన్నాడు గగన్. అన్నయ్య, ఒక చిన్న హెల్ప్ చేస్తావా? అది నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచి నేను కాల్ చేసినట్టు కట్ చేసినట్టు నటించి బావతో మామూలుగా ఏదైనా విషయం మాట్లాడవా? బావ వాయిస్ విని 2-3 డేస్ అవుతుంది అంది సవి. అది విన్న వైవిక్ కళ్ళు ఒక్కసారిగా మెరిసిపోయాయి. గగన్ నవ్వుకుంటూ సరేరా అని చెప్పి ఫోన్ పక్కన పెట్టినట్టు పెట్టి వైవిక్ వైపు చూశాడు. రే బావా, నాకు ఆకలిగా ఉందిరా, పద వెళ్దాం అన్నాడు గగన్. ఇంతకీ ఫోన్ ఎవరు అడిగాడు వైవిక్. ఇంకెవరు, నా ముద్దుల చెల్లి. అబ్బో, అది నీ ముద్దుల చెల్లెలే. ఇంతకీ ఏమంటుంది, కాలేజ్కి వెళ్తుందా అడిగాడు వైవిక్. వెళ్తుంది, ఈ రోజు నుంచి భూమి కూడా కాలేజ్కి వెళ్తుందంట అంటూ అలా మాట్లాడుతూ ఉన్నాడు గగన్ వైవిక్తో. ఇక కొంతసేపు మాట్లాడిన తర్వాత తిరిగి సవిషితతో మాట్లాడుతూ, ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా? చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you అన్నయ్య. అన్నయ్యకి thanks చెప్పడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు అడిగాడు గగన్. అవును, నువ్వు కెనడా నుంచి వచ్చేటప్పుడు నా కోసం భూమి కోసం ఏం తీసుకొస్తున్నావు? చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ అక్కడ బాగుంటాయంట కదా, ఇద్దరి కోసం తీసుకొనిరా, మెయిన్గా భూమి కోసం. లేదు అంటే నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటుంది నవ్వుతూ చెప్పింది సవి. సరేరా అంటూ నవ్వుతూ మరి కాసేపు చెల్లెలితో మాట్లాడి కాల్ కట్ చేశాడు. ఒరే బావా, నిజంగానే ఆకలేస్తుంది, పదరా వెళ్దాం అన్నాడు గగన్ బొజ్జ పట్టుకొని. సరే పద అంటూ ముందుకి నడిచాడు వైవిక్ కూడా. గగన్ కూడా వైవిక్తో పాటే ముందుకి నడిచాడు. ఇక ఇద్దరు కిందకి వెళ్ళి టిఫిన్ తినేసి అట్నుంచటే బయటికి వెళ్ళారు. రేయ్, మనం బయటికి ఎందుకు వెళ్తున్నాం ఈ టైంలో అనుమానంగా అడిగాడు గగన్. చిన్న వాక్ బావా, మనం ఒక్క అరగంట అలా బయట తిరిగేసి అప్పుడు వెళ్దాం, ఓకేనా? ఏంటో ఏం ఓకేనో ఏంటో ఏం అర్థం కావట్లేదు అంటూ అప్పుడే భూమి కాల్ చేయడంతో, బావా you carry on, మీ చెల్లి కాల్ చేస్తుంది, నేను తనతో మాట్లాడుకుంటూ అక్కడే గట్టు మీద కూర్చుంటా అంటూ అక్కడే ఒక బెంచ్ లాంటిది ఉంటే దాని మీద కూర్చొని భూమితో మాట్లాడుతూ ఉన్నాడు. వైవిక్ ఎందుకో కొంచెం టెన్షన్గా కనిపిస్తున్నాడు. ఇక కొంతసేపటికి తనకి కాల్ వస్తుంది సవి నుంచి. నాకు తెలిసే నాతో మాట్లాడకుండా నువ్వు ఉండలేవు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు వైవిక్. హలో చెప్పు, ఎందుకు కాల్ చేశావు?
హలో బావా, హలో బావా, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తూ వినిపించింది అటు నుంచి సవి వాయిస్. సవిషిత, ఏమైంది? నువ్వెక్కడున్నావు? కంగారుగా ప్రశ్నిస్తూ అడిగాడు వైవిక్. తెలియడం లేదు బావా, కానీ నేనెవరికి కాల్ చేస్తున్నా కూడా ఫోన్ అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు. డాడీకి, పెదనాన్నకి, మావయ్యకి ఎవరికి ఫోన్ చేస్తున్నా కలవడం లేదు. నాకు భయంగా ఉంది. అసలు ఏమైంది? ముందు నువ్వు ఎక్కడున్నావో అది చెప్పు. అదే చెప్తున్నాను కదా, నేను ఎక్కడున్నానో నాకు తెలీదు. కాలేజ్కి వెళ్తుంటే ఎవరో రాహుల్ బావని కొట్టేసి నాకు మత్తుమంది ఇచ్చి ఎక్కడికో తీసుకొచ్చేశారు. ఇక్కడికి వచ్చాక నన్ను ఒక రూమ్లో లాక్ చేశారు. నేను ఇప్పుడే స్పృహలోకి వచ్చాను. డాడీ వాళ్ళకి ఫోన్ చేస్తుంటే ఎంత ట్రై చేస్తున్నా కూడా అవ్వడం లేదు. ఇంకేం చేయాలో తెలియక నీకు కాల్ చేశాను. ఆగు, వెంటనే నీ లొకేషన్ నాకు షేర్ చేయి. నువ్వు అస్సలు కంగారు పడకు, జాగ్రత్తగా ఉండు. అండ్ నీ దగ్గర ఫోన్ ఉంది అన్న విషయం వాళ్ళకి తెలియనివ్వకు, నేను చూసుకుంటాను అన్నాడు వైవిక్ ధైర్యం చెప్తున్నట్టు. బావా ప్లీజ్ నువ్వు కాల్ కట్ చేయొద్దు, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తూ చెప్పింది సవి. గగన్, రే గగన్ అంటూ గట్టిగా అరుస్తూ పిలిచాడు వైవిక్. సరే నువ్వు కాలేజ్కి వెళ్ళు, నేను ఇప్పుడే కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి వైవిక్ దగ్గరికి వచ్చాడు గగన్. వెంటనే అర్జున్ మావయ్యకి కాల్ చేయి అంటూ చెప్పడంతో, ఏమైందిరా, అంతా ఓకే కదా, ఎందుకు అంత కంగారుగా ఉన్నా? సవి ప్రాబ్లంలో ఉంది కంగారుగా చెప్పాడు వైవిక్. ఏం మాట్లాడుతున్నావురా, ఇందాక కూడా బాగానే మాట్లాడింది కదా. అవన్నీ కాదు, ముందు నువ్వు సవితో మాట్లాడు, నేను మావయ్యకి కాల్ చేస్తాను అంటూ మొబైల్ గగన్ చేతిలోకి పెట్టి గగన్ మొబైల్ తీసుకొని అర్జున్కి కాల్ చేశాడు. ఇదేంటి గగన్ కాల్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అర్జున్. మావయ్య, మావయ్య, సవి మీకు కాల్ చేస్తుంటే కనెక్ట్ అవ్వట్లేదు అంట, తను ప్రాబ్లంలో ఉంది మావయ్య అన్నాడు వైవిక్. రే ఏం మాట్లాడుతున్నావురా? ఏమో మావయ్య, సవి రాహుల్ ఇద్దరూ కాలేజ్కి వెళ్తుంటే రాహుల్ని కొట్టేసి సవిని కిడ్నాప్ చేశారంట. అది నీకు విరాజ్కి మావయ్యకి డాడీకి కాల్ చేస్తుంటే కనెక్ట్ అవ్వట్లేదు అంట, అందుకే నాకు కాల్ చేసింది అన్నాడు వైవిక్. ఇప్పుడు ఎక్కడుందంట? ఏమో లొకేషన్ తెలియడం లేదు అంటుంది. నేను లొకేషన్ పెట్టమన్నాను, గగన్ తను పెట్టిందా అడిగాడు ఒక పక్క అర్జున్తో మాట్లాడుతూనే. ఆ పెట్టిందిరా, అయితే అది మావయ్యకి ఫార్వర్డ్ చేయి అంటూ చెప్పి, అర్జున్ మావయ్య నా మొబైల్లో నుంచి లొకేషన్ పంపిస్తున్నాను, మీరొక్కరే కాకుండా డాడీని పెదమావయ్యని కూడా తీసుకొని వెళ్ళండి, మీరొక్కరే వెళ్ళొద్దు అంటూ చెప్పడంతో సరే అంటూ కాల్ కట్ చేసి రిషి ఇంకా విరాజ్కి విషయం చెప్పాడు. విషయం తెలుసుకున్న వాళ్ళు కూడా ఆగమేఘాల మీద స్టార్ట్ అయ్యారు అర్జున్ దగ్గరికి. ఇక్కడ అర్జున్ కూడా కంగారుగా జాను పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా తన కార్లో స్టార్ట్ అయ్యాడు. ఇదేంటి బావ పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు, అనుకుంటూ ఆలోచిస్తూ తిరిగి లోపలికి వచ్చి కూర్చుంది. ఇలా అర్జున్, విరాజ్, రిషి వెళ్ళిన ఒక 10 నిమిషాలకి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు కొంతమంది రౌడీలు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. Bye bye.